నిన్న ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఈ పడవలతో ఢీకొట్టడం కూడా జగన్మోహన్ రెడ్డి గారి కుట్రలో భాగం అది జగన్మోహన్ రెడ్డి గారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాజీ ఎంపీ సురేష్ గారు ఎమ్మెల్సీ తలసల రఘురామ్ గారు వీళ్ళ నలుగురు పన్నిన కుట్రలో భాగమే బ్యారేజ్ని పడవలతో కొట్టించటం చాలా క్రిమినల్ అఫెన్స్ అది ఒక భయంకరమైన కుట్ర అది ప్రకాశం బ్యారేజ్ అది ఒక నేషనల్ ఎసెట్ అది జాతీయ సంపద ప్రకాశం బ్యారేజ్ ఎవరి సొత్తు కాదు ఏదో నారా చంద్రబాబు నాయుడు గారిదో నారా లోకేష్ బాబు గారు సొత్తు కాదు అది అది జాతి సంపద రాష్ట్ర ప్రజల దేశ ప్రజల సొత్తు అది అందుకనే నేషనల్ ఎసెట్ అది దానిని నాశనం చేయాలని కుట్ర పన్ని దానిని ఢీకొట్టించటం క్షమించరాని నేను దేశద్రోహ నేరంతో సమానం ఇది ఇట్ ఈస్ బట్ నథింగ్ బట్ వేసింగ్ ఎ వార్ అగెన్స్ట్ ది ఎస్టాబ్లిష్డ్ గవర్నమెంట్ లీగల్లీ ఎస్టాబ్లిష్డ్ గవర్నమెంట్ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయటం కోసం ప్రభుత్వం ప్రజలు అబ్సల్యూట్ మెజారిటీ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమిని గెలిపిస్తే ఈ కూటమిని అప్రతిష్ట పాలు చేయటం కోసం కుట్ర పన్ని ఈ పడవలతో కృష్ణ ప్రకాశం బ్యారేజ్ని ఢీకొట్టించటం క్షమించరాని నేరం అంటున్నాను నేను దేశద్రోహ నేరంతో సమానం అంటున్నాను నేను ప్రభుత్వాన్ని అప్రతిష్టపాలు చేయటం కోసం పన్నిన కుట్ర అని నేను అంటున్నాను కుట్ర సఫలం కాలేదు కానీ కొద్ది నష్టంతో బయటపడ్డాం కొన్ని కోట్ల రూపాయల నష్టంతో మాత్రమే బయటపడింది రాష్ట్ర ప్రభుత్వం లేకపోతే వాళ్ళు అనుకున్నది జరుగుంటే ఈ పడవలు సరైన రీతిలో బారోజుని ఢీకొట్టుంటే ఆ నీటిని ఆపేవాళ్ళం కాదు మనం సముద్రంలోకి వెళ్లే ముందు ఈ వరదంతా కూడా ఎన్ని గ్రామాలు ముంపుకు గురయ్యాయో ఎంతమంది ప్రాణాలు పోయాయో ఎంత ఆస్తి నష్టం జరిగి ఉండేదో ఎన్ని ఇళ్ళు మునిగిపోయాయో ఎంత పశు సంపద నాశనమై ఉండేదో కోట్లాది కోట్లాది రూపాయలు లెక్క లేనంత సంపద నాశనమై ఉండేది లెక్క లేనంతమంది ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై ఏడులోన వరద వచ్చింది పంతొమ్మిది వందల ఇంట్లో వరద వచ్చింది కదా మన దివిసీమ వరద దివిసీమ వరద వచ్చినప్పుడు ఏ రకంగా లెక్క చనిపోయారో చనిపోయారు కరెక్ట్గా లెక్క కూడా తేల్చలేకపోయామో శవాల్ని మనం లెక్కించలేకపోయామో అటువంటి ప్రమాదం నుంచి బయటపడ్డామని నేను అంటాను నేను నేను గుండె చేసుకొని చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు ఇది మీ కుట్ర పాదో అంటే నేను అడుగుతున్నాను మీ కుట్రలో భాగమే లేకపోతే ఎవరండి సురేష్ సురేష్ ఈ పడవలు ఏంటండి ఈ వరద వచ్చే ముందు రోజున పడవలన్నీ ఉద్దండ ఉద్దండరాయనపాలెంలో సురేష్ కంట్రోల్లో ఉన్నాయి మాజీ ఎంపీ సురేష్ కంట్రోల్లో ఉన్నాయి అటువంటి పడవలు మరల ఈ గొల్లపూడి సైడ్కి వచ్చి గొల్లఊరిలో ఈ ఉదయశ్రీ ఆరు ఊషాశ్రీ ఎవరైతే ఉన్నారో ఈ తలసల రఘురామ్ గారి పార్ట్నర్ అతను వ్యాపార రిలేషన్ అతను ఈ రెండో వ్యక్తి ఇక్కడ చాలా క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేసినారు రిమాండ్ రిపోర్ట్లో కూడా పోలీస్ అధికారులు రిమాండ్ రిపోర్ట్లో కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేశారు దేర్ ట్రాన్సాక్షన్ బిజినెస్ అఫైర్స్ శాలరీస్ బోత్ ఆర్ విత్ నాలెడ్జ్ ఆఫ్ తలసల రఘురాం కోమంటే రామ్మోహన్ కజిన్ అండ్ ఫాలోయర్ ఆఫ్ తలసల రఘురామ్ తలసల రఘురామ్ అంటే జగన్మోహన్ గారికి అత్యంత సన్నిహితుడు వాళ్ళ ఎమ్మెల్సీ హీ డోంట్ డూ ఎనీథింగ్ టెల్లింగ్ హిమ్ ఎవరిథింగ్ ఇతను కోమంటే రామ్మోహన్ తలస రఘురామ్ చెప్పకుండా ఇది పోలీసుల రిమాండ్ రిపోర్ట్లో వ్రాసిన మాట అండి నేను చెబుతున్న మాట కాదు ఉషాద్రి ఉషాద్రి యూజ్ టు ట్రేడ్ శాండ్ ఇల్లీగల్లీ విత్ నందిగామ్ సురేష్ ఆఫ్ ఉద్దండ రాయునిపాలెం సిమిలర్లీ దిస్ టూ హ్యాడ్ మోడ్ దేర్ బ్రోడ్స్ ఇదంతా మిగతా కథ సో సురేష్కి ఉదా ఉషాద్రి రఘురామ్ గారికి మటి రామ్మోహన్ సో ఈ పడవలు అరెస్ట్ అయిన ముద్దాయిలు మన తలసల రఘురామ్ తర్వాత ఇతను ఎక్స్ఎంపి సురేష్ వీళ్ళందరూ కనెక్ట్ అయి ఉన్నారు యాజ్ అబో ఫ్యాక్ట్స్ కొన్ని ఫ్యాక్ట్స్ చెప్పి వాళ్ళ ఉద్దేశం ఏంటి గవర్నమెంట్ విల్ గెట్ ఏ బ్యాడ్ నేమ్ ప్రభుత్వాన్ని అప్రతిష్టపాలు చేయటం కోసం ఇదంతా ప్లాన్ చేశామని వాళ్ళు ముద్దాయిలు ఒప్పుకున్నారు దీన్ని బట్టి ఏం చేశారు యాజ్ అబౌ ఫ్యాక్ట్స్ యాడర్ సెక్షన్ సిక్స్టీ వన్ బి బిఎస్ఎన్ యాక్ట్ ఏంటిది కుట్ర కాన్స్పిరసీ ఈ కుట్ర సురేష్ ఒక్కడు తల్స రఘురం ఇద్దరే పన్నుతారా బెంగళూరు ప్యాలెస్లో ఉన్న జగన్ పాత్రధారుడా హైదరాబాద్లో ఉంటున్న సజ్జల రామకృష్ణారెడ్డి దాడు కాదా అంటే వీళ్ళిద్దరికీ తెలియకుండా ఈ దళిత వర్గానికి చెందిన ఇతనే ప్లాన్ చేస్తాడండి ప్రకాశం బ్యారేజ్ లాంటి అదొక జాతీయ ప్రాపర్టీని నేషనల్ ప్రాపర్టీని ధ్వంసం చేయటం కోసం నాశనం చేయటం కోసం దాదాపు ఇరవై లక్షల ఎకరాల సాగుకు భంగం కలిగించడం కోసం ఇరవై లక్షల ఎకరాలు పోతాయండి వీళ్ళు చేపట్టిన సాగులోకి రాకుండా పోతాయి ఇరవై లక్షల ఎకరాలు రైతు అనేవాడికి ఒక మెతుకు అన్నం ఉండదు ఇక రైతు అనేవాడు ఒక ఎకరం సాగు ఉండదు ఇక్కడ కృష్ణా డెల్టాలో అంత దుర్మార్గ ప్లాన్ చేశారు అందుకే కుట్ర సెక్షన్ని యాడ్ చేస్తున్నాం మేము ఈ కుట్రలో అసలు సిసలైన వాళ్ళని బయటకు తీస్తామని వాళ్ళ రిమాండ్ రిపోర్ట్లో పెట్టారు దిస్ ఈజ్ ద రిమాండ్ రిపోర్ట్ నేను అడుగుతున్న పోలీసు వ్యవస్థను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా వీళ్ళిద్దరూ అంత సాహసం చేయలేరు ఎక్స్ఎంపి సురేష్ తలసరి రఘురాం వీళ్ళిద్దరూ ఇంత సాహసం చేయలేరు పడవలు ఉండొచ్చు పడవలతో వ్యాపారం ఉండొచ్చు పడవలతో ఇసుక వ్యాపారం చేస్తూ ఉండొచ్చు కానీ ప్రకాశం బ్యారేజ్ని ధ్వంసం చేయాలి ఆ జాతీయ ఆస్తికి నష్టం కలిగించాలి ఎంతమంది చనిపోయినా పర్లేదు ఎన్ని కోట్ల ఆస్తి నష్టమైనా పర్లేదు ఇరవై లక్షల ఎకరాల్లో సాగు జరగకపోయినా పర్వాలేదు రైతులందరూ అలో లక్ష్మణాన్ని అల్లాడినా పర్వాలేదు అనే నిర్ణయం వీళ్ళిద్దరు తీసుకుంటారంటే నేను ఒప్పుకోనాను దీని వెనక బలీయమైన శక్తి బలమైన శక్తి ఉంది ఆ శక్తి ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు కాక మరెవరు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కాక మరెవరు ఈ బలీయమైన శక్తి పాత్రను కూడా వెలుకి తీయాలని నేను దర్యాప్తు చేస్తున్న అధికారుల్ని డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ శ్రీ డీజీపీ నేను కోరుతూ ఉన్నాను ద్వారకా తిరుమలరావు గారిని నేను కోరుతూ ఉన్నా అయ్యా ఇది సీరియస్గా దర్యాప్తు చేయాలి దీని వెనుక పెద్దల హస్తం ఉంది ఇది కుట్రలో భాగమే అక్కడ వాళ్ళందరూ కూడా ఏంటో ఈ పనికిమాయిన తాళ్ళతో కడుతున్నారు వరదొస్తుంది కొట్టుకుపోతాయంటే నోరు మూసుకువెళ్ళండి అన్నారట మీకు ఇక్కడేం పని అని వాళ్ళ తరివేశారట ఇదంతా కుట్రలో భాగం కనుక దీన్ని అంత ఈజీగా తీసుకోవటానికి వీల్లేదు పోలీసులు సరైన సమయంలో కేసు రిజిస్టర్ చేశారు దర్యాప్తు చేశారు అరెస్ట్ చేసిన వాళ్ళు కాదు వాళ్ళ పాత్రధారులు మాత్రమే సూత్రధారుల్ని బయటకు తీసుకురావా తీసుకురావాలి ఈ కుట్రలో ఉన్న వాళ్ళందరూ కూడా భాగస్థులైన వీళ్ళిద్దరు అరెస్ట్ అయిన వాళ్ళు వాళ్ళకి తోడుగా ఉన్న మాజీ ఎంపీ సురేష్ అండ్ ఎమ్మెల్సీ తలసిరా రఘురామ్ జగన్మోహన్ రెడ్డి గారు అసలు కీలక పాత్ర సూత్రధారి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆయన అనుంగు శిష్యుడు వీళ్ళు ఆరుగురు కుట్రపినారు దేశ ద్రోహ నేరం లాంటిది వీళ్ళు చేసింది నథింగ్ స్మాల్ ఆఫ్ దట్ దిస్ ఈస్ వేరింగ్ వేసింగ్ అ వార్ అగెన్స్ట్ ది ఎలక్టెడ్ గవర్నమెంట్ లీగల్లీ ఎలక్టెడ్ గవర్నమెంట్ ఈ కూటమి మీద ఒక యుద్ధాన్ని ప్రకటించినట్లు లెక్క ఒక కుట్ర పడినట్టు లెక్క వాళ్ళ ఇమేజ్ నాశనం చేయాలన్న లెక్క కనుక ఈ కేసును సీరియస్గా దర్యాప్తు చేయాలని చెప్పి కూడా మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్న అధికారిని దర్యాప్తు చేస్తున్న అధికారిని కూడా కోరుతున్నాం డీజీపీ గారు ఈ లైన్లో సరైన సలహాలు ఇవ్వాలని చెప్పి కూడా కోరుతున్నాం ఇది దేశ నేరంతో సమానంగా పరిగణించాలి వీళ్ళని దేశ ద్రోహులుగా వీళ్ళని వెలుకు తీయాలి వీళ్ళు చేసిన నేరం అని చెప్పి కూడా నేను తెలియచేస్తూ ఉన్నాను లేకపోతే ఇది ఎలా జరుగుతుందండి మూడు కాణాలు ఇందులో పా పాడైపోయినాయి గ్రామాలన్నీ నీటి మట్టం అయిపోయాయి ఇందులో సరైన రీతిలో చర్యలు తీసుకోవాలని డీజీపీ గారిని కోరుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం కూడా అంతే ఆయన ఎన్నికల్లో గెలవటం కోసం బాబాయ్ మీద గొడ్డలు వేటేసి చంపేశారు ఆ దర్యాప్తు అంతా తప్పులు తడకలాగా ఇతనే క్రియేట్ చేశాడు చివరకు సిబిఐ వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలని సిబిఐ వాళ్ళని అడుగడుగున ముఖ్యమంత్రిగా ఇతను అడ్డుకొని సిబిఐ వాళ్ళ మీద కూడా కేసులు పెట్టే స్థాయికి వెళ్ళి షోన్ నిజ్ ఎడాసిటీ లైక్ దట్ అటువంటి వ్యక్తి క్రిమినల్ అని నేను ముందే చెప్పాను అటు అడుగడుగున క్రిమినల్ ఇన్స్టింక్ట్ వ్యక్తం చేసి బాబాయిని కూడా అధికారాన్ని చేపట్టడం కోసం బాబాయ్ని కూడా ఘోరాతిఘోరంగా హత్య చేయించిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని కోడై కూస్తుంది రాష్ట్రం అంతా కూడా అటువంటి వ్యక్తి నేను అడుగుతున్న కోడికత్తి కేసండి ఎంత అప్రతిష్టమో ఆ ఎన్ఐ కూడా సిగ్గుతో తలంచుకుంది దర్యాప్తు కూడా సరిగ్గా చేయలేదు ఎన్ఐ ఎన్ఐఏ ఆ ఎన్ఐ కూడా తప్పులు తడక చేసింది ఒక దళిత యువకుని దాదాపు ఐదున్నర సంవత్సరాలు జైల్లో మ్రగ్గేటట్టుగా చేసిన క్రిమినల్ ఇన్స్టింక్ట్తో కొట్టుమిట్టాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియచేస్తున్నా అతని అంత ఆలోచన అంతే ఈజ్ మ్యాన్ స్ట్రగులింగ్ విత్ క్రిమినల్ ఇన్స్టింక్ట్ ఎవరి మినిట్ స్ట్రగులింగ్ విత్ క్రిమినల్ ఇన్స్టింక్ట్ అదే ఆ కోడికత్తి కేసు తునిలో ట్రైన్ తగలబడిపోయింది తునిలో రత్నాచల్ ఎక్స్ప్రెస్ని మొత్తం అన్ని భోగిలు కూడా భష్మిపట్నం చేశారు ఎవరు చేశారు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా జరిగిందండి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి తెలియకుండా జరిగిందా అంటే ఎందుకు నేను పాతయ్య కూడా చెబుతున్నానంటే ఈ ప్రకాశం బ్యారేజ్ నాశనానికి కుట్రపరిన వీలే వీళ్ళందరూ కూడా సేమ్ టీమ్ ఈ తానులో గుడ్డలే ఆ తానులో గుడ్డలే వీళ్ళందరూ కూడా ఆ తానులో గుడ్డలే ఈ బ్యాచ్ అంతా కూడా అందుకు వీటన్ని తీసుకొస్తున్నా గులకరాయి కేసు ఏంటండి మొన్న ఎలక్షన్లో మళ్ళీ అతని అధికారాన్ని నిలబెట్టడం కోసం ఏ నానా గడ్డి కరుస్తాడంటాం మన వాడుకో భాషలో అందులో భాగమే కదా గులకరాయి సీఎంని హత్య చేయాలనుకున్నవాడు ఈ చిన్న రాయితో కొడతాడండి ఏదో ఏదో చేయాలి దట్ ఈజ్ క్రిమినల్ ఇన్స్టింక్ట్ ఏదో చేయండి రా నన్ను అధికారంలో ఉంచండి అతను వెళ్ళే ఎలక్షన్లు జరుగుతున్నప్పుడు రికార్డులన్నీ తగలబెట్టించు ఎప్పుడన్నా ఉందండి నాకు యాభై సంవత్సరాల నుంచి ప్రభుత్వ పాలనా విధానం గమనిస్తూ ఉన్నాను ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఎప్పుడు లేదు రికార్డులు తగలబెట్టటం పోలీసు రికార్డులు తగలబెట్టటం సిఐడి రికార్డులు తగలబెట్టటం ఇంటెలిజెన్స్ రికార్డులు తగలబెట్టటం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు రికార్డులు తగలబెట్టటం సిఐడి సిబిఐ ఏసీబీ ఏంటి వాటి రికార్డులు తగలబెట్టడం క్రిమినల్ ఇన్స్టిట్యూక్ట్ అన్నాను కదా జగన్మోహన్ రెడ్డి గారి క్రిమినల్ ఇన్స్టిట్యూట్లో భాగం చివరకు పెన్షన్లు కూడా ఆయన అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు గారు ఇంకా ముఖ్యమంత్రి అవల ముప్పై ముగ్గురు ముసలి అవ్వ తాతల చావుకు కారణమైనాడు జగన్మోహన్ రెడ్డి గారు సరైన రీతిలో పెన్షన్లు ఇచ్చినట్లయితే ఆ ముప్పై ముగ్గురు అవాతాతలు బ్రతికుండేవాళ్ళు జీవించి ఉండేవాళ్ళు ఆ రకంగా ముప్పై ముగ్గురు ప్రాణాలు కూడా తీసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారు క్రిమినల్ ఇన్స్టింక్ట్తో మిట్టాడుతున్న వ్యక్తి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాం ఈ రికార్డులు తగలపెట్టడం దగ్గర నుంచి అన్నిట్లో కూడా అడుగు కూడా ఎంత క్రిమినల్ ఇన్స్టింక్ట్ క్రిమినల్ నాలెడ్జ్ ఏదైనా కానీ నేను పవర్లో ఉండాలా అని కోరుకునే వ్యక్తి ఈరోజు నా ప్రకాశం బ్యారేజ్కే ఎసరు పెట్టాలని ప్రయత్నం చేశాడు ఆ కుట్రను వెలికి తీయాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను నేను అడుగుతున్నాను జగన్మోహన్ ఆ మూడు బోట్లు మొత్తం టోటల్ ఐదు ఐదు బోట్లు మూడు మూడు బోట్లు నీ పార్టీ రంగులు వేసిన వాళ్ళు కాదా మీ పార్టీ వాళ్ళే కాదా తలసరి రఘురామ్కి ఇతను మాజీ ఎంపీ సురేష్కి సంబంధం లేదని చెప్పే ధైర్యం మీకుందా జగన్మోహన్ రెడ్డి గారు ఆ పడవలకి రంగేసి లేదా అటువంటి మీరు ఎంత క్రిమినల్ నాలెడ్జ్ ఉన్న మీరు రోజున ప్రకాశం బ్యారేజ్ని అటాక్ చేయటం కానీ దాన్ని దాడి ధ్వంసం చేయడానికి కుట్ర పన్నలేదంటే ఎవరైనా నమ్ముతారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఇటువంటి క్రిమినల్ నాలెడ్జ్ ఉన్న వ్యక్తి పార్టీ దేవాలయం లాంటి పార్టీ కార్యాలయాల మీద దాడి చేయించడానికి ఏమాత్రం వెనకడుగు వేయని వ్యక్తి నిత్యం రాజకీయ కుట్రలతో కొట్టుమిట్టాడుతున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు అహోరాత్రులు అక్కడ కూర్చొని రోజుకి ఇరవై రెండు గంటల పాటు పనిచేసి ఇంటికి కూడా వెళ్లకుండా బస్సులోనే ఆయన దాదాపు పది రోజులు అక్కడే ఉండి ఈ రోజున ఒక ప్రశాంతత తీసుకొచ్చారు ఈ ప్రాంతంలో పనులందరూ కూడా బాధితులందరూ కూడా జోషాలు పలుకుతున్నారు చంద్రబాబు నాయుడు గారు లేకపోతే మా పరిస్థితి ఏమిటి అని వాళ్ళందరూ కూడా కంగారు పడ్డారు ఇదే జగన్మోహన్ రెడ్డి ఉంటే అంటే మీరేడండి జగన్మోహన్ రెడ్డి గారు అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మా పరిస్థితి ఏమిటి మా ప్రాణాలకు ఆస్తికి ప్రాణాలకి ఎవరు దిక్కని అని కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు అందరూ సిగ్గుతో తలవంచుకోవాల్సిన విషయం మీరందరూ అని చెప్పి కూడా తెలియచేస్తూ ఎంత సిగ్గుమాలి మీరు ఈ రకంగా ప్రయత్నం చేయటం సరైనది కాదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా నేను తెలియచేస్తున్నా ఇది సరైన విధానం కాదు మీ కుట్రలో భాగమేది మీ కుట్ర పనిన ఏదని చెప్పి కూడా నేను తెలియజేస్తూ మీ నాటకంలో మీ రైతులు పాప అతను ఎవరో ఉన్నాడు కులం కూడా మార్చుకున్నాడు కులాలు మార్చుకునేది లేదు మన భారతీయ సంస్కృతిలో నవ్వుతున్న తమ్ముడు భారతీయ సంస్కృతిలో మన రాజ్యాంగంలో డాక్టర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో మతం మార్చుకోవచ్చు వేరే లిబర్టీ ఎట్ ఎప్పుడన్నా మతం మార్చుకోవచ్చు క్రసత్వంలో వెళ్ళొచ్చు హిందూయిజంలోకి వెళ్ళొచ్చు బౌద్ధిజంలోకి వెళ్ళొచ్చు ఇస్లాంలోకి వెళ్ళొచ్చు కానీ కులం నుంచి కులం నుంచి ఇంకో కులానికి వెళ్ళటానికి లేదు కులము కులం కూడా మార్పిడి చేసి ఆయన ఎవరో రెడ్డిగా మారిపోయినాడు ఎవరో అతను పద్మ పద్మనాభ రెడ్డి గారు ఆయన ముద్రగడ పద్మనాభం పద్మనాభ రెడ్డిగా మార్చిన ఘనత కూడా మీదే అది కూడా మీ క్రిమినల్ ఇన్స్టింక్ట్లో భాగం మీ క్రిమినల్ ఆలోచనలో భాగం అది పాపం ఏమి అంత వెలుగు వెలిగిన వ్యక్తి ఈ రోజున కులం మార్చుకొని ఏదంటారు జోడు ముసుగేసుకొని ముసుగేసుకొని కూర్చున్నాడు అతను పాపం ఇప్పుడేం సమాధానం లేదు అతను వచ్చినట్టు మాట్లాడుతున్నాడు కుల మార్పిడి ఎక్కడుందండి భారతదేశంలో కుల మార్పిడి ఎక్కడ లేదండి అది కూడా క్రియేట్ చేసిన దుడిదారి అని నేను ఎక్కువ మాట్లాడిన కొంచెం సెన్సిటివ్ ఇష్యూ ఆయన పాపం ఒక రకం వెలుగు వెలిగిన నాయకుడు అతను నీ స్నేహం బట్టి నీ గాలి సోకి గంజాయి వనంలో చేరి అతను కూడా గంజాయి మొక్కగా మారాడు అది నేను అంటాను నేను ముద్రగాడ పొద్దునాపం నేను కూడా పోలీస్ అధికారి ఉన్నప్పుడు చూశాను నేను అతను మంచివాడే అనొచ్చు మనం తులసి మొక్క అని కానీ గంజాయి వనంలో అడుగుపెట్టిన తర్వాత తాను కూడా గంజాయి మొక్కగా మారి ఈ రోజున ముసుగు కూర్చున్నాడు పాపం కులాన్ని కూడా మార్చుకొని రెడ్డి అని పిలవాలట అని ఏమిటి దరిద్రం మీది మీ ఆటలో మీ చదరంగంలో పావాతను అటువంటి క్రిమినల్ ఇన్స్టింక్ట్ ఉన్న మీరు నేను రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అధికార యంత్రాంగానికి విజ్ఞప్తి చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి వేసే ప్రతి అడుగు అందరూ గమనించాలా ఈరోజు ప్రకాశం బ్యారేజ్కి వెసర పెట్టిన వ్యక్తి ఇంకేదైనా చేస్తారు రేపు వీటి కొడతారు ఇంకోటి కొడతారు నేషనల్ ప్రాపర్టీస్ మీద కన్నేసారు వీళ్ళు అంటే అస్తవ్యస్తం అస్థిరత క్రియేట్ చేయాల చట్టబద్ధంగా ఎంపికైన ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని అస్తవ్యస్తం చేయటం కోసం కుట్ర పన్నుతున్నారు ఈ కుట్రల పట్ల తస్మాత్ జాగ్రత్త జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా అధికార యంత్రాంగాన్ని తెలియజేస్తూ ఈ పడవలు ప్రకాశం బ్యారేజ్ పడవలతో విధ్వంసం చేయాలని ధ్వంసం చేయాలని ఒక దేశ ద్రోహ నేరస్తుల్లాగా ద్రోహుల్లాగా ప్రకాశం బ్యారేజ్ని ఢీ కొట్టిన విషయాన్ని తేలిగ్గా తీసుకోవద్దని చెప్పి కూడా తెలియజేస్తూ ఆ కుట్ర వెనుకన్నంత పెద్దవారైనా ఆ కుట్రలో భాగస్థులు బయటకు తీయాలి చట్టానికి పట్టించాలని చెప్పి కూడా పోలీస్ వ్యవస్థని కోరుతున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవరిబడి ఎనీ క్వశ్చన్ ఆన్ దిస్ యువర్ ఇట్ లిబర్టీ టు ఆస్క్ మీ థ్యాంక్ యూ